Hi friends, welcome to my channel. అసలు శివలింగం అంటే ఏమిటి? దాని యొక్క వాస్తవ రూపం ఏమిటి? అసలు మనం శివలింగాన్ని ముట్టుకోవచ్చా లేదా? శివలింగంలో కూడా చాలా విభిన్నమైన రకాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతిదాయకమైనది. ఆ మాసంలో శివభక్తులు శివనామ స్మరణ చేస్తూ పరవశించిపోతూ ఉంటారు. అసలు శివలింగ ఉత్పత్తి ఎలా జరిగింది? శివుని లింగ రూపంలో మాత్రమే ఎందుకు పూజించాలి? ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకనే మీరు ఎవరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. ముందుగా ద్వాదశ జ్యోతిర్లింగాలు అని పిలువబడే అత్యంత పవిత్రమైన శివలింగాల గురించి తెలుసుకుందాము. మనకు 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అవి రామనాథ స్వామి లింగము రామేశ్వరము, శ్రీశైల క్షేత్రము మల్లికార్జున లింగము శ్రీశైలము, భీమశంకర లింగము భీమాశంకరం, ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగము ఎల్లోరా గుహలు, త్రయంబకేశ్వర లింగం త్రయంబకేశ్వర ఆలయము, సోమనాథ లింగము సోమనాథ్, నాగేశ్వర లింగము దారుకావనము ద్వారక, ఓంకారేశ్వర అమరేశ్వర లింగాలు ఓంకార క్షేత్రము, మహంకాళ లింగము ఉజ్జయిని, వైద్యనాథ జ్యోతిర్లింగము చితాభూమి, విశ్వేశ్వర లింగము వారణాసి, కేదార్నాథ్ ఆలయము. మనం ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకున్నాము కదా. ఇవన్నీ కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు. అయితే అసలు శివలింగం అంటే ఏమిటి? శూన్య ఆకాశము, అనంత బ్రహ్మాండము, నిరాకార పరమపురుషునికి సంకేతము శివలింగము. స్కందపురాణం ప్రకారము ఆకాశం శివలింగము, వాతావరణ మార్పుల వల్ల తిరిగే భూమి అనంత బ్రహ్మాండము ఆ శివలింగ రూపమే. శివుని యొక్క నిరాకార స్వరూపము శివలింగము. అసలు ఈ శివలింగాన్ని పూజించడం ఎప్పుడు మొదలయ్యింది? ఇది చాలా మహత్వ కూడినటువంటి ప్రశ్న. ఎందుకు అంటే మన సనాతన ధర్మంలో ఒక విగ్రహాన్ని, ఒక స్వరూపాన్ని పూజించడం అనేది ఎప్పటి నుంచి ఉంది అన్నది కూడా మనకు దీని ద్వారా స్పష్టం అవుతుంది. అసలు శివుణ్ణి ఈ రూపంలోనే పూజించడం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ విషయాలు తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమే. శివలింగానికి అనంతం అన్న అర్థం కూడా ఉంది. ఆది అనంతం లేనిది అని అర్థము. అయితే అర్థం తెలియని వాళ్ళు ఆంగ్లేయులు దీని అర్థాన్ని పూర్తిగా మార్చేశారు. ఒక్కో భాషలో ఒక్కో పదానికి ఒక్కో అర్థం కూడా ఉంటుంది. ఉదాహరణకు సూత్రం అనే పదాన్ని తీసుకుందాము. సంస్కృతంలో ఈ పద అర్థము భావము అని తెలుస్తుంది. అదే ఇతర భాషలలో అయితే దానికి ఉన్న ముడి అని దీనికి ఉన్న అర్థం కూడా వస్తుంది. అదే గణితంలో ముఖ్య ఉద్దేశము. ఇలా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క అర్థం ఉంటుంది. అలాగే లింగం అనే పదానికి కూడా వేరువేరు అర్థాలు కూడా ఉన్నాయి. చిహ్నాలు, వ్యవహారాలు, గుణాలు, ఇలా అనేక అర్థాలు కూడా ఉన్నాయి. అయితే భూమి పీఠంగా ఆధారంగా ఉంది. సకల సృష్టి అందులో లీనమై ఉన్నందువలన లయకారము అని అంటారు. దీన్ని లింగము అని సంబోధిస్తారు. వాయువు, అగ్ని, జలలింగము అని ఇలా రకరకాల ఆకారాల్లో ఉంటుంది. బ్రహ్మాండంలో రెండే వస్తువులు ఉన్నాయి. ఒకటి కాంతి, మరొకటి పదార్థము.
మన మానవ శరీరం పదార్థంతో నిర్మితమయ్యింది. అందులో ఆత్మ కాంతితో నిండి ఉంది. అలాగే శివుడు కూడా పదార్థము ఇంకా శక్తి కాంతిలో నిండి ఉంది. అందుకని శివలింగం అయ్యింది. శివలింగాన్ని పూజించడం వలన అన్ని దుఃఖాలు కూడా దూరం అవుతాయి, మనోభిష్టాలు నెరవేరుతాయి. బ్రహ్మాండంలో ఉన్న సకల శక్తి పదార్థాలు శివలింగంలోనే నిక్షిప్తం అయి ఉన్నాయి. శివలింగం మన బ్రహ్మాండం యొక్క ఆకృతి. శివలింగం శివపార్వతుల యొక్క అర్ధనారీశ్వర తత్వము. ప్రకృతి శివుని యొక్క ప్రకృతి పురుషుని యొక్క సమానత్వమే ఆ రూపము. అంటే సృష్టిలో ప్రకృతి పురుషుడు రెండు కూడా వేరువేరు కాదు, ఇద్దరూ కూడా ఒక్కరే. అలాగే ఆ రెండు ఉంటేనే సృష్టి అనేది పూర్తి అవుతుంది. అలాగని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కూడా కాదు. పురాణాల ప్రకారం కొన్ని వేల సంవత్సరాల పూర్వము విక్రమనామ సంవత్సరంలో భయంకరమైన ఉల్కాపాతం సంభవించింది. అప్పుడే శివుడి యొక్క ఆవిర్భావం జరిగింది. భూమి మీద ఎక్కడెక్కడైతే ఉల్కాపిండాలు పడ్డాయో అక్కడే శివలింగాలు ఏర్పడ్డాయి, మందిరాలు నిర్మితం అయ్యాయి. అలా కొన్ని వేల శివలింగాలు ఏర్పడ్డాయి. నిజానికి 108 జ్యోతిర్లింగాలు ఉన్నా ఇప్పుడు కేవలం 12 మాత్రమే ముఖ్యంగా మిగిలాయి. శివపురాణం ప్రకారము ఒక జ్యోతి ఈ ఉల్కపిండాలు పడిన చోట పడడము, అది కొంచెంసేపు అలాగే ఉండడం వలన ఈ జ్యోతిర్లింగాలు ఏర్పడ్డాయి. మరొక కథ ప్రకారము బ్రహ్మ విష్ణు ఇద్దరిలో ఎవరు గొప్ప అనే సంవాదం ఏర్పడినప్పుడు శివుడు ఒక ఆకారాన్ని సృష్టించాడు అని, ఆ ఆకారానికి ఆది అనంతము తెలుసుకోమని వాళ్ళిద్దరినీ కూడా పంపించాడు అని, వాళ్ళిద్దరూ అది తెలుసుకోలేక శివుని బ్రహ్మాండ రూపంగా భావించి ఆయన సృష్టించినటువంటి ఆ అనంతమైన రూపాన్ని లింగరూపంగా భావించి పూజలు చేశారు అన్నది కథనము. అప్పటి నుంచి కూడా శివుణ్ణి పరబ్రహ్మ స్వరూపంగా భావించి జ్యోతిర్లింగాలను కూడా పూజిస్తున్నారు అని అంటారు. నిజానికి హిందూ ధర్మంలో ఒక ఆకారానికి లేదంటే ఒక రూపానికి పూజ చేసేవాళ్ళు కాదు. శివుడిని శివలింగ రూపంలోనూ విష్ణువుని శాలగ్రామ రూపంలోనూ పూజించేవాళ్ళు. ఇక మూడవ నమ్మకము, ఒకప్పుడు శివుడి ఆకారంతో పూజించే వారితో పాటుగా వాటి మీద నమ్మకం లేని వాళ్ళు కూడా పూజలో కూర్చునేవాళ్ళు. వాళ్ళు శివుడు నిరాకారుడు అని, జ్యోతి స్వరూపుడు అని, లింగాకారంలో మాత్రమే పూజించాలి అని పదే పదే చెప్తూ ఉండడం వలన శివలింగానికి మాత్రమే పూజ చేయడము అలవాటు అయ్యింది అని కొందరు అంటూ ఉంటారు. ఆ తర్వాత మెల్లమెల్లగా నాగులను, యక్షులను కూడా పూజ చేయడం మొదలుపెట్టారు. అలాగే జైన ధర్మం కూడా మొదలయ్యింది. బౌద్ధ మతంలో బుద్ధులు, జైన మతంలో మహావీరుడు ప్రసిద్ధి పొందిన తర్వాత రాముడికి కృష్ణుడికి కూడా విగ్రహాలను ఏర్పాటు చేశారు. వారికి కూడా పూజలు మొదలయ్యాయి. ఇలా అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక నాలుగవ నమ్మకము, పురాతత్వ శాస్త్రవేత్తలు ఇదివరకే మెసొపొటేమియా, బాల్మియాలో కూడా శివలింగ పూజలు చేసేవారు అని, అందుకు సాక్ష్యాలు కూడా దొరికాయి అని చెప్పారు. అంతేకాకుండా ఎల్లోరా, మొహంజదారోలో కూడా శివలింగ పూజలకు సంబంధించిన ఆనవాలు కూడా ఉన్నాయి. నాగరికత మొదలైన తర్వాత పశుపక్షాదులను పూజించడము మనకు అలవాటు అయిపోయింది.
అలా పశువులను పశుపతినాథుడిని కూడా పూజించేవాళ్ళు అని అంటారు. సైంధవ ధర్మంలో 3 ముఖాలు ఉన్న ఒక పురుషుని ఆకారం ఉన్న విగ్రహం లభించింది. శివలింగానికి సంబంధించిన 4 అద్భుతమైన ముఖ్యమైన రహస్యాలు మీకు తెలుసా? లేకపోతే మనం ఇప్పుడు తెలుసుకుందాము. శాస్త్రాల్లో శివుణ్ణి కళ్యాణకారకుడిగా భావిస్తారు. బ్రహ్మాండానికి శరీరానికి చాలా పోలికలు ఉంటాయి. మన భృకుటి ఆత్మ వంటిది. అందులోనే శివలింగంలో ఉండే జ్యోతి స్వరూపం ఉంటుంది. అంటే మనలో కూడా జ్యోతి స్వరూపం ఉంటుంది అని అర్థము. జ్ఞానం లేని వాళ్ళు అజ్ఞానులు, ఈ విషయాన్ని తెలుసుకోలేరు. ఇక శివలింగానికి సంబంధించిన 4 రహస్యాలను తెలుసుకుందాము. శివలింగం నిరాకారమైనది, అది అంతం లేనిది, బ్రహ్మాండానికి మూలమైనది. మహేశ్వరుడు శివుడు కూడా శివలింగానికి పూజలు చేస్తారు. నిరాకార పురుషుని స్వరూపం అయినందువలన శివలింగానికి అంత మహత్తు ఉంది. స్కంద పురాణాన్ని అనుసరించి భూమి శివలింగానికి పీఠము, సృష్టి మొత్తం కూడా అందులో లీనమైనందువలన లయకారం అయి ఉన్నది. శివపురాణంలో శివుడు సృష్టి ఉత్పత్తికి కారకుడు, అతనే పరబ్రహ్మ కూడా. శివుడే పరబ్రహ్మ, శివుడే నిరాకార బ్రహ్మ. ఇక రెండవ రహస్యం, బ్రహ్మాండం అంతా కూడా శివలింగ ఆకారంలోనే ఉంటుంది. పైనుంచే జలధార పడుతూ ఉంటుంది. శివలింగం లోపల అంతా కూడా జలమయమై ఉంటుంది. శివలింగ ఆకారం కూడా మన బ్రహ్మాండంలో తిరిగే ఆకాశ గంగలాగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ప్రకాశాన్ని వెదజల్లుతూ ఉంటుంది. సృష్టి అందులో నుంచే మొదలవుతుంది అని అనడానికి అది ప్రతీక. వాతావరణ మార్పులకు అనుగుణంగా తిరుగుతూ ఉన్న భూమి కూడా అందులో భాగమే. వాయు పురాణం ప్రకారము ప్రళయకాలంలో సమస్త సృష్టి అందులో లీనం అయిపోతుంది. ఆ తర్వాత సృష్టి ఆరంభం అయ్యేది శివలింగంలోనే. సృష్టిలోని సమస్త శక్తి శివలింగ రూపమే. ఇక మూడవ రహస్యము నిరాకార స్వరూపము అయిన శివలింగము. పురాణంలో శివలింగానికి ఎన్నో పేర్లు ఉన్నాయి. వాయులింగము అని, అగ్నిలింగము అని ఇలా ఎన్నో రకాల పేర్లు ఉన్నాయి. జ్యోతిర్లింగ ఉత్పత్తికి కూడా ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. జ్యోతిర్లింగానికి కూడా బ్రహ్మాత్మ లింగంగా పేరు ఉంది. అదే 12 భాగాలుగా విడిపోయి ఒక్కొక్క ప్రాకారము ఒక్కొక్క చోట పడి అవి 12 జ్యోతిర్లింగాలుగా మారాయి అని ఒక నమ్మకము. శివపురాణం ప్రకారము బ్రహ్మ మాయ అనేది జీవుని యొక్క మనస్సు, బుద్ధి, చిత్తము, ఆకారము, ఆకాశము, భూమి, జలము, వాయువు, అగ్ని ఇవన్నీ కూడా జ్యోతిర్లింగ ఆకారంలోనే ఉన్నాయి. ఇక నాలుగవది శివలింగము ఔషధము, బంగారము అని నమ్ముతూ ఉంటారు. వేదాలను అనుసరించి తమలపాకు, మర్రి ఆకులు, రావి ఆకులు పీఠమునందున ఉన్న జలములో పడి అవి ఔషధాలుగా మారుతాయి, బంగారంగా మారుతాయి. ఎవరైనా వీటిని అర్థం చేసుకొని శాస్త్రాల్లో ఔషధాలను, బంగారాన్ని తయారు చేయాలి అని అనుకుంటే వారికి బాగా ఉపయోగపడుతుంది. ఆ పీఠం మీద పడిన ఆకులు శివలింగంలో ఉన్న నీటితో కలిసి ఔషధ మొక్కలుగా తయారు అవుతాయి. ఇవి సర్వమానవాళికి ఉపయోగపడతాయి. ఇది శివలింగం గురించి ఉన్న రహస్యము. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.